జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనకి బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి ఒక అకృత్యం గురించి, రైతాంగ విధానంలో చేసినటువంటి విధి విధానాల గురించి ఒక అక్షర రూపము దాల్చినటువంటి విషయాలని మీ ముందుకు తెస్తున్నా. నేను చెప్పే ప్రతి అక్షరము బ్రిటిష్ కాలంలో నమోదుబడినటువంటి రైతుల్ని ఏ విధంగా హింసింపబెట్టారో కరణాలు, మునుసూబులు, అప్పుడు బ్రిటిష్ పాలకులు. విషాదకరమైనటువంటి చరిత్ర తెలుసుకోవటం మన విధి, తద్వారా అడుగులు వేయటం మన బాధ్యత. ఆ విషాదకరమైనటువంటి సంఘటన ఎప్పుడు ఎలా జరిగింది విఘ్నులైన ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ తెలు తెలుసుకోండి. కాబట్టి ఇది నా సొంత కవిత్వం కాదు, అప్పట్లో జరిగినటువంటి బ్రిటిష్ పాలనలో మన రైతాంగాన్ని, రైతుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారని తెలుసుకోవటంలో మన తెలుసుకోవటం మన విధి. నేటి పాలక వర్గానికి నాటి పాలక వర్గానికి మధ్య ఉన్న వ్యత్యాసాలు కూడా ఈ వీడియోలో వివరించే విధంగా పరిశీలిస్తున్నాను. ఈ సంఘటన అప్పటి మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటన. మద్రాస్ నేటివ్ సంఘం కామర్స్ సభకు పుస్తకాల్లో రాసేవాళ్ళు మహాజరు. దాంట్లో ఇరవై ఆరో యొక్క పేరాలో ఉన్నటువంటి అంశాలు మాత్రమే మీ ముందుకు తెస్తుందా. ఈ విధంగా రోజుకు ఒక అంశం తెలుగు ప్రజలకు తెలియజేయాలన్నదే దీని యొక్క ఉద్దేశం. రైతువారి విధానంలో ఉద్యోగుల నీచకృత్యములు కొడిగట్టుచుండిరని విషదగమను జరిగిన విషయములిచ్చట నివేదించడం జరిగింది. దాంట్లో ఏం చెప్పారంటే, ఉత్తర సర్కారు జిల్లాలు అనేవాళ్ళు అప్పట్లో మనకి ఉత్తర సర్కారు జిల్లాలు అనేవాళ్ళు కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సీమాంధ్రాలో ఉన్నటువంటి ఉత్తర సర్కారు జిల్లాల్లో జరిగినటువంటి ఒక సంఘటన మాత్రమే, మచ్చుకు ఒక సంఘటన చెప్తున్నా. గుంటూరు జిల్లా కలెక్టర్ పరిధిలోని రైతులు తమ బాధలు చెప్పినను అతడు వినిపించుకోలేదు. అంతటా వారు రైతులు ఏం చేశారు? ఉత్తర సర్కారు కమిషనర్కు, రెవెన్యూ బోర్డుకు, గవర్నర్లకు అర్జీలు పంపిరి. రైతులు ఏం చేశారంటే గవర్నర్కి, తర్వాత కమిషనర్ గారికి, తర్వాత రెవెన్యూ బోర్డుకి అర్జీలు పంపారు రైతులు. ఎవరి మీద? ఎవరైతే రైతుల్ని బలవంతంగా పంటలు పండినా పండకపోయినా, వ్యవసాయం చేసినా చేయకపోయినా పన్నులు వసూలు చేసేటటువంటి అధికారుల మీద అర్జీలు పంపించడం జరిగింది. ఆ రోజుల్లో ఇవాళ ట్యాక్స్ అంటాము, పన్ను అంటాము. బ్రిటిషోళ్ళు పెట్టిన ఆ పన్ను పేరు దిట్టము. పేరు బాగా గుర్తుపెట్టుకోండి, దిట్టము. అయితే గత సంవత్సరము దిట్టము అగుపాలు వారు అమరకమున ఆరుగురు తహసీల్దారు జారీ చేసిన దిట్టము పట్టాలోని పనికిమాలిన భూములు కూడా చేర్చియుండిరి. అంటే వ్యవసాయ యోగ్యము కానటువంటి భూములు కూడా అప్పుడు తహసీల్దారులు, ఆ తహసీల్దారులు ఏం చేశారు, వ్యవసాయ యోగ్యం కాని భూములు కూడా వాళ్ళ యొక్క దిట్టము పట్టికలో చేర్చి వాటికి కూడా పన్నులు కట్టమని రైతుల్ని నానాక చిత్రహింసలు పెట్టడం జరిగింది. అయితే అప్పట్లో కొలతలు ఎలాగుండేవి? మనం ఈరోజు సెంటీమీటరు, మీటరు, కిలోమీటరు ఇలా చెప్పుకుంటాం. గతంలో కొలతలు ఎలా ఉండేవి? అంగుళము, బెత్తె, జాన, మూర, ఇట్లా బార, ఇట్లా పర్లంగు, మైలు, ఇట్లాంటి కొలతలు ఉండేవి. పగ్గంతో కొలవక మూరెడు పొడుగు తక్కువ పిచ్చి పగ్గముల కొలతలకు వినియోగించరి. ఏ పంటకు ఎంత చిత్తు అని తయారు చేసి పగ్గాలు, ఇప్పుడు మనం గొలుసు అంటాం కదా, సర్వేర్ దగ్గర గొలుసు ఉంటుంది, వంద లింకులు ఒక గొలుసు అని మీటర్ల లెక్క ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేశారు, కరణ ఆ రోజుల్లో కరణాలు ఈ మున్సిపులు గ్రామాల్లో ఏం చేశారంటే పగ్గాలు పగ్గాలతో అంటే ఎడ్లకే ఎడ్లకే మనకి ముక్కుతాళ్ళు వేసిన తర్వాత పగ్గాలు ఉంటాయి రెండు చేతులు, ఆ పగ్గాలతో కొలిచారు. ఆ తక్కువ కొలుతున్న పగ్గాలు పెట్టి రైతుల కాడి నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేసేవారు. పిచ్చి పగ్గముల కొలతలకు వినియోగించరి. ఇట్టి పట్టాలను చూసి సంతకం పెట్టవలసిందని రెవెన్యూ అధికారులు రైతులను బాధించరి. ఏయ్ నీ పొలం ఇంత విస్తీర్ణం ఉంది, ఏలు ముద్ర వేస్తావా ఏవా అంటే పగ్గాన్ని తగ్గించి బలవంతంగా రైతుల చేత ఏలు ముద్రలు వేయించు. అప్పట్లో చదువులు ఆడపడి చచ్చినీలే. తర్వాత బెత్తాలతో కొట్టి హింసించి జైల్లో పెట్టేవాళ్ళు. అంటే రైతు కాని సంతకం పెట్టకపోతే, అయ్యో రామా నేను సాగు చేయలేదయ్యా, ఆ పంట పొలం లేదయ్యా అని వాళ్ళు కానీ ఏలు ముద్రలు వేయలేదనుకో, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, బెత్తాలు. బెత్తాలంటే ఏంటి, చింతమిల్లులు ఉంటాయి చూసా, దాంతో కొట్టేవాళ్ళు. పోలీసు వాళ్ళ చేత జైల్లో కూడా పెట్టించేవాళ్ళు రైతుల్ని. నిర్బంధించిరి. తమకు అట్టి అవస్థలు కలుగునని ఇతర ఇతర రైతులు గ్రామాలు విడిచిపెట్టిరి. ఈ విధంగా ఒక గ్రామంలో రైతుల్ని హింసిస్తూ పెడుతుంటే పక్క గ్రామాల వాళ్ళు కూడా ఏం చేసేవాళ్ళు అంటే రైతులు గ్రామాలు వదిలిపెట్టేసి అడవుల్లోకి ప్రయాణం అవటం జరిగింది. అట్టి వారికి నిర్ణయించిన భూములు నమోదుపరిచిన పట్టాలపై గ్రామకరణములు సృష్టించిరి.
పారిపోని రైతులు అక్రమమని కలెక్టర్లు విన్నవించినను అతడట్లు మార్చుటకు వీలు లేదనిను. ఇప్పుడు గ్రామకరణములు అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గ్రామానికి సంబంధించిన ఆస్తి అని కరణాలు రాసి పంపిస్తే, గ్రామ కరణములను రాస్తే కలెక్టర్ ఒప్పుకునేవాడు కాదంట. ఎంత దుర్మార్గంగా చూడండి. జమాబందీలో పట్టాలను అనుసరించి తమపై విధించిన ఎక్కువ శిస్తును చెల్లింపని రైతులని వారు రెవెన్యూ అధికారులు అట్టి రైతుల ఇండ్ల పైకప్పులను తొలగించి నాగండ్లను, ఎద్దులను, ఇత్తనపు గింజలను, పశువులను జప్తు చేసి వేలం వేయించిరి. కేవలము భూమి శిస్తు కట్టన పాపానికి, పన్ను కట్టని పాపానికి ఏం చేసేవాళ్ళు? ఆ రైతు యొక్క ఇంటి పైకప్పు, ఈరోజంటే మేడలో మిద్దెలు ఉన్నాయి, పెంకుటిల్లు మధ్యలో వచ్చినాయి. ఆ రోజు అంతా పూరి పాకలే కదా, తాటాకులు, టెంకాయాకులు, ఎడవల కప్పులు, తర్వాత దాని మీద ఎదురు దంతులు వేసుకొని టేకి వేసుకొని పూరి కప్పులుంటే ఏం చేసేవాళ్ళు? ఎంత దుర్మార్గంగా వ్యవహరించేవాళ్ళు అంటే ఇంటి పైకప్పులు తొలగించేవాళ్ళంట. అంతటితో వదిలిపెట్టారా? రైతు వ్యవసాయానికి ఉపయోగించే నాగళ్లను, తర్వాత పశువులు, ఆ రోజు పశు సంపద ఎంత ఎక్కువగా ఉంటే అంత గొప్ప రైతుగా ఉండేవాడు. పాడి పంటలు పండాలంటే పశువుల పేడ ఎరువుగా ఉపయోగపడేది. వ్యవసాయాన్ని దున్నేదానికి ఎద్దులు, ఆవులు, బర్రెలు, గొర్రెలు వీటిని అన్నిటిని తీసుకొని పోయి ఏం చేసేవాళ్ళు? ఇంట్లో దాచుకున్న ఇత్తనపు గింజలను, తర్వాత పశువులను జప్తు చేసి ఏం చేసేవాళ్ళు? వేలం వేసేవాళ్ళు. ఆ వేలం వేసిన డబ్బుతో సరిపెట్టుకోకుండా మళ్ళీ ఏం చేశారో ఈ కథ కన్నీటి కథ వినండి. ఇట్లు చేసినను ఇంకా అధిక మొత్తంలో శిస్తు బకాయిలు ఉండెను. కొందరు హామీగా చెరసాల యందు ఉండిరి. పారిపోయిన రైతుకి హామీగా ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు హామీగా ఎక్కడ ఉండాలంట? చెరసాలలో. చెరసాల అంటే ఏంటి? జైల్లో పెట్టేవాళ్ళు అనమాట. ఏ వాడు వచ్చిన దాకా నువ్వు జైల్లో ఉండు అంటే జామీందారుడుగా పూచీకత్తు నువ్వు ఉండు, వాడు రావాలి అంటే ఈయన నిర్బంధిస్తే వాడిని రప్పించవచ్చు అనమాట. అంటే వ్యవసాయం చేయకపోయినా, వర్షాలు కురవకపోయినా, పంటల పండకపోయినా బలవంతంగా రైతుల దగ్గర శిస్తు వదిలేశారని ఈ ఉదాహరణ మనకు చెబుతుంది. దొరికిన వస్తువులను గ్రహించి ఆస్తులను వేలగా వచ్చిన ద్రవ్యము బంట్రోతులు కొసంగిరి. బంట్రోతులకంట ఈ యొక్క డబ్బులు, ద్రవ్యము అంటే మనీ, డబ్బు వాళ్ళకి ఇచ్చారు. పశువులను మేతకు పంప పంప నిరాకరించిన వారు బావులు చెరువులు నీరు తేకుండా స్త్రీలను నిరోధించినారు. అంటే పశువులు పొలాల్లో పోయి మేయటానికి లేదు, తర్వాత ఆడవాళ్ళని బావుల్లో నుంచి చెరువుల్లో నుంచి నీళ్లు కూడా తెచ్చుకొని ఇచ్చేవాళ్ళు కాదు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకు? భూమి శిస్తు కట్టన నేరానికి. ఎంతమైనటువంటి నిర్బంధం ఉందో ఒకసారి ఆలోచన. రైతులు గవర్నర్కి ఇచ్చిన విన్నపము కలెక్టర్కి సంజాయిషి పంపబడెను. ఎప్పుడైతే గవర్నర్కి ఫిర్యాదు చేశారో అప్పుడు ఏం జరిగిందో, కలెక్టర్కి సంజాయిషి ఇవ్వండి, దీనికి రైతులు నీ మీద కంప్లైంట్ చేశారు, ఈ విధంగా నిర్బంధం చేసిను కాబట్టి అప్పుడు కలెక్టర్ని, గుంటూరు జిల్లా కలెక్టర్ని సంజాయిషి అడిగారు గవర్నర్ గారు. దానికి చూద్దాం. కలెక్టర్ సెలవుపై వెడలినందున విన్నపంపై ఎట్టి చర్య కొనపడలేదు. ఈయనేం చేసిండు, సెలవు బట్టే వెళ్ళిపోయిండు కలెక్టర్ గారు సంజాయిషి ఇవ్వకుండా. ఇట్టి అక్రమలు దేశమంతా సాగుతున్నాయని రాసిరి. ఈ అక్రమాలు గుంటూరు జిల్లాకే పరిమితం కాదు, భారతదేశమంతా జరుగుతున్నాయని రాసినారన్నమాట గవర్నర్ కజ్జి. దిట్టము ప్రభుత్వమునకు రైతులకు ప్రతి ఏడు జరుగు అమరకము ఏర్పాటు. ఈ దిట్టమనే ప్రక్రియ చూడండి, ఒక అమర అమరకము అనే ఒక పదాన్ని బాగా గుర్తుపెట్టుకోండి తెలుగు ప్రజలు. అమరకము అంటే వ్యవసాయం చేసేటటువంటి ఒక రిజిస్టర్ లాంటిది. ఆ అమరకము దాంట్లో రాసేవాళ్ళు ఏ రైతు వ్యవసాయం చేస్తున్నాడు, ఆ దిట్టము ఎవరు ఎంత శిస్తు చెల్లించాలా అనే ఒక ఒక రికార్డు వేసేవాళ్ళు అన్నమాట. గ్రామములందలి భూమి పాలములుగా విభజించబడి కరణము ఖాతాలో నమోదగును. ఈ గ్రామములంది భూములని వివిధ రకాలుగా వర్గీకరించి కర ఈ కరణములో కరణం ఖాతాలో నమోదు చేసేవాళ్ళు అనమాట. ఓహో, ఈ కరణం నుంచి ఇంత శిస్తు బాకీ ఉందని నమోదు చేసి పెట్టేవాళ్ళు. కరణము లెక్కల్లో పొలము విస్తీర్ణము, తరగతి, శిస్తు రేటు, వసూలు కావాల్సిన శిస్తుధనము నమోదగును. కరణం అంటే ఏమి లేదు, పన్నులు వసూలు చేసేటటువంటి ట్యాక్స్ ఆఫీసరు. మునుసూబేమో భూములు ఎవరైనా భూములు రిజిస్టర్ మెయింటైన్ చేసాడు. అందుకే ఈ దౌర్భాగ్య పరిస్థితిని తెలంగాణలో పట్వేల్ పటేల్ పట్వారీ వ్యవస్థను, ఆంధ్రాల్లో మునుసూబు కరణం వ్యవస్థలను ఒక కలంపోటుతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రద్దు చేసి పారేసి మండల వ్యవస్థను తెచ్చి మండలాధీశుడిగా మిగిలాడు ఎన్టీ రామారావు గారు. ఇది అప్పటి బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి, మనోళ్ళు చేసినటువంటి అన్యాయాలన్నమాట. భూమి సాగు సమయము ఏటా పంట వేసే తమో పంట వేసినది నమోదు చేయబడును. పదిహేను రోజులు ముప్పై రో ముప్పై దినముల్లో అజమాయిషి చేసి తహసీల్దారు నివేదిక పంపించును. ఈ పంటల కాలాన్ని అప్పట్లో తహసీల్దారులు ఏం చేసేవాళ్ళు అంటే పదిహేను రోజులు ముప్పై రోజుల్లోనే ఈ రికార్డుని పంపించేవాళ్ళు. ఎవరికి? కలెక్టర్లకి. తర్వాత జూలై సెప్టెంబర్ మాసాల మధ్య దిట్టము ఏర్పాటై రెవెన్యూ అధికారులు గ్రామము చేరి ఏ పొలము ఏ రైతు సాగు చేయవలనో నిర్ణయింతురు. ఈ పొలము ఈ దిట్టమనే రికార్డు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఏ పొలము ఎవరు ఏ పంట వేయాలా, ఏం సాగు చేయాలని చెప్పి రెవెన్యూ అధికారులు డిసైడ్ చేసేవాళ్ళు. తర్వాత తాలూకాను, అప్పుడు తాలూకాలు ఉన్నాయి, చాలామంది పెద్దోళ్ళకి తెలుసు. తాలూకాను ఫిరక్కాలుగా విభజింతురు. ఒక తాలూకాని ఫిరక్కాలుగా విభజించి ఫిరక్కాకు ఒక ఉద్యోగి ఉండును, ఫిరక్కాకి ఒక ఉద్యోగి నియమించారు. తాలూకాని ఏం చేసేవాళ్ళు, మూడు నాలుగు భాగాలుగా విభజించి దానికి ఒక ప్రభుత్వం తరపున ఒక ఉద్యోగిని నియమించేవాళ్ళు. అతడు గ్రామము చేరగా కరణము మునుసూబు అతనిని కలిసెదరు. ఆ ఆ అధికారి వస్తే కరణం మునుసూబు ఈ పిరక్కాను కలిసేవాళ్ళు అన్నమాట. ఆ భూములు సా సాగు చేయు రైతులు ఆ పొలము తిరిగి పొందుటకు అనుమతింపబడుదురు. పడావా భూములు ఎవరికైనా అప్పగింతురు. పాడుబట్టిన భూమి రైతులు రైతులను మందలించి తిరిగి సాగు చేయుటకై అంగీకరింపజేతురు. పొలములన్నీ అమరకమగునట్లు చూడబడును. పొలములన్నీ వ్యవసాయం చేసేబడేటట్టు బలవంతంగా నేను చేయనన్నా చేయాల్సిందే. అటువంటి నిర్బంధమైనటువంటి వ్యవసాయాన్ని ఈ పరక్కాధికారి ఈ కరణాన్ని మున్సూబుని దగ్గర పెట్టుకొని ఏ పొలం ఎవరు చేయాలా, ఏ రైతు చేయాలా ఆదేశించేవాళ్ళు. ఎందుకు? పొలాలు ఎక్కువగా సాగు చేస్తే ఎక్కువగా శిస్తు వస్తుంది, గవర్నమెంట్ భాండాగారం పెంచుకోవటానికి ఇది ఒక ప్రక్రియ చేసేవాడు. ఆ తర్వాత జమాబందీ యగును. ఆ తర్వాత ఏమవుద్ది, వచ్చింది జమాబందీ. ఏ రైతు డబ్బులు ఎంత కట్టాడు, రావాల్సింది ఎంత చేసేవాళ్ళు అనమాట. రైతుల అర్జీలను విచారింతురు, కానీ ఆ చక్కగా విచారణ జరగవు. విచారణ చక్కగా జరగదు. భూములకు పట్టాలు జారీ యగును. సాగు భూమి సా సాగుకు రాని భూమి పట్టాల్లో చేర్పించుచుండిరి. సాగుకు ఉపయోగమైన భూమిని, సాగుకు నిరుపయోగమైన భూమిని కూడా వాళ్ళు సాగు చేస్తున్నట్టు రాసేవాళ్ళంట. సాగుకు కాని భూమికి శిస్తు ముదరాయ ముదరాయబడినని ఎందురు కానీ పూర్తిగా కానీ వసూలు చేయుదురు. ఒకవేళ శిస్తు ముదరాయించినను నది స్వల్పముగా నుండేది. ఈ కార్యక్రమంలో అన్యాయము లధికము. రెవెన్యూ భూమి శిస్తులు మొత్తము వసూలు కావాలనని అట్లా చేసిన కలెక్టర్ను మెచ్చుకునుట వలన తహసీల్దారు మెహర్బానీ కొరకు గ్రామ గ్రామాలందరూ రైతులు పీడించి తిట్టి కొట్టి చిత్రహింసలకు గురి చేసి శిస్తు వసూలు చేసేవారు. ఇందుకు పద్దెనిమిది వందల యాభై ఐదులో విచారణ సైతము నిర్వహించబడింది. ఎంత దుర్మార్గమో చూడండి. గ్రామాల్లో ఉన్నటువంటి కరణములు, ఆ కరణానికి ఒక ముసులు మునుసూబు, తర్వాత ఒక తహసీల్దారు, ఒక పెరెక్క అధికారి. గ్రామాల్లో ఉన్న రైతుల్ని వాళ్ళ ఇళ్ళు పైకప్పులు తొలగించడము, తర్వాత ఏం చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క నాగళ్ళని, తర్వాత వాళ్ళ ఇత్తనపు గింజల్ని, తర్వాత ఏం చేసేవాళ్ళు, వాళ్ళ పశువుల్ని యాలం పాట పెట్టి అమ్మేసేవాళ్ళు. శిస్తు కట్టను కాదు, వర్షం పడలేదు, పంట పండలేదు, పంట పండినప్పుడు కూడా శిస్తు కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు రైతులు? అంద ఆ విధంగా బాధింపజేసినటువంటి బ్రిటిష్ సర్కారులోని ఒక అంశము మీ ముందుకు తెచ్చాను. ఈ విషయం పట్ల ఎవరికన్నా అవగాహన ఉంటే ఈ వీడియోలో కింద కామెంట్ చేయండి. మీకేమన్నా తెలుసుంటే నేను కొత్త పదాలు కొన్ని చెప్పా. అమరకము, దిట్టము, కరణము, మునుసూబు. అర్థమైందా? దిట్టము, అమరకము, కరణము, మునుసూబు. ఈ వ్యవస్థల గురించి మీకేదన్నా పరివా పరిపూర్ణ అవగాహన కానీ ఉన్నట్లయితే మీరు కింద రాయండి, కింద కామెంట్లో తెలియచేయండి. నేను చెప్తున్నదంటే చరిత్ర మర్చిపోతే ముందు చరిత్ర అనేది తెలిసి తెలియటం వల్ల మనం మనల్ని రక్షించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుచేత బ్రిటిష్ అగత్యాలంటే ఇప్పుడు నేడు మన పాలకులు చేస్తున్నదేంటి? ఈరోజు కమిషనర్ సిసోడియా, రెవెన్యూ కమిషనర్గా సిసోడియా ఉన్నారు. ఇవాళ మనం చూస్తున్నాం కదా, రెవెన్యూ రికవరీ యాక్టు, ఎస్టేట్ భూముల కబ్జా, పెద్దిరెడ్డి గారు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు, మన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పుత్తరత్నం, అక్కడ అసైన్డ్ భూములు పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములు కొట్టేయటం కానీ, ఈ గ్రామాల్లో ఉండేటటువంటి ఈఆర్ఓలు, తర్వాత ఆర్ఐలు, డిప్యూటీ తహసీల్దారులు, మండల తహసీల్దారులు, తర్వాత తర్వాత డివిజనల్ డివిజనల్ రెవెన్యూ డివిజనల్ అధికారి గారు, జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఈ వ్యవస్థ అంతా ఆనాటి నుండి నేటి వరకు కూడా జరుగుతున్న తంతే. ఒక్క రైతన్న లంచం ఇవ్వకుండా పాసు పుస్తకాలు తెచ్చుకున్న చరిత్ర లేదు. గత పాలనకి ఈ పాలనకి మధ్య జరుగుతున్న విషయాలు విశదీకరించాలండి. మన రైతులు గతంలో ఎంత ఇబ్బంది పడానటువంటి బ్రిటిష్ కాలంలో నా మాటలు విన్న తెలుగు ప్రేక్షకులందరూ కింద కామెంట్ రూపంలో స్పందించండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః. జై హింద్.